బయటేమో పెద్ద వర్షం పడుతుంది 3 రోజుల నుంచి. మా వాళ్ళిద్దరికేమో పావు బాజీ తినాలనిపించిందంట. ఇంకింట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయితే పావు బాజీ ప్రిపేర్ చేశాను. ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక కుక్కర్లో 3 మీడియం సైజు బంగాళదుంప ముక్కలు, 2 క్యారెట్లు, ఒక చిన్న బీట్రూట్ ముక్క వేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి మెత్తగా. తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక చిన్న అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, 4-5 ఎండుమిర్చిని నానబెట్టుకొని వేసుకోవాలి. నాకు నానబెట్టడానికి టైం లేక నీళ్లు పోసైతే కొంచెం ఉడకబెట్టాను. వీటన్నిటిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో 1 టీ స్పూన్ ఆయిల్, 1 టీ spoon నెయ్యి వేసి వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 3 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ని కూడా వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేశారంటే ఎండుమిర్చిలోని పచ్చి వాసన పోతుంది. తర్వాత 3 మీడియం సైజు టమాటా ముక్కలు, కొద్దిగా ఉప్పు వేసి లో ఫ్లేమ్లో టమాటాలు గుజ్జుగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. బంగాళదుంపలు కూడా ఉడికిపోయిన తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకొని ఈ టమాటాలను కలుపుకొని ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ పావు బాజీ మసాలా వేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేశారంటే కూర అనేది రెడీ అవుతుంది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసి వేడైన తర్వాత పావు బాజీని మధ్యకి కట్ చేసుకొని లో ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్నారంటే పైన లేయర్ కొంచెం క్రిస్పీగా తయారవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కూరలో ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ పిండుకున్నారంటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.